Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురుమండలందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome welcome. Thank you thank you thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని మనం రామ్తా విజ్ఞానం ద్వారా ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. వేదిక మాత్రమే, ఓ వేదిక మాత్రమే, నేపథ్యం మాత్రమే. ఇది మీ కలలకు, అద్భుత ప్రతిరూపాలకు, మీ సృజనాత్మక సృజన సృజనకు, అద్భుత రూపకల్పనకు ఉప ఉపయుక్తమయ్యే రంగస్థలం ఇది. దేవుళ్ళైన మీరు ఏ ఆలోచనైనా కలగనే అనంత స్వేచ్ఛ, ఆ ఆలోచన ఆలోచన అందించే అనుభూతిని ఆ అనుభూతిని ఆప్యాయంగా స్వీకరించే నైపుణ్యము, ఆ అనుభూతిని ఓ వాస్తవంగా మలచి సంభవం చేసే కౌశల్యము సా కౌశల్యము సహజంగానే ఉన్నాయి. ఆ కార్యక్రమ ఆ కార్యక్రమం మధ్యలో మనసు మార్చుకునే వీలు కూడా మీకు స్వ స్వసిద్ధంగానే ఉంది. దివ్య పురుషులు దివ్య పురుషులు దివ్య స్త్రీలు అయిన మీరందరూ ప్రపం ప్రసా పురుషులైన మీరందరూ ప్రశంస ప్రశంస పాత్రులు. దైవం మానవత అయినప్పుడు భూతలం మీద సృ సృష్టి పరిణామ క్రమాలకు అవకాశం ఏర్పడగల గలుగుతుంది. కనుక నిజంగా మీరు ఎంతో వైభవోపేతులు. మీ ఊహ ఊహల కందనంత మహా బలవంతులు మీరు. మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి అనుభూతి జీవితాన్ని సృష్టిస్తుంది. వర్తమాన జీవితానికి ఓ ఉనికిని, భవిష్యత్తులో జీవితానికి ఓ ఆధారాన్ని పరికల్పిస్తున్నది మీరే. అదృశ్యంలో అదృశ్య కాల అదృశ్యంలో కా అదృశ్య కాలంలోని వేరెవ్వరి వేరెవ్వరి ప్రమేయమూ ఈ జీవ కార్యక్రమంలో లేదు. అగోచర విశ్వాల్లోని వాళ్ళు తమకు తగ్గ అవగాహనలతోనే శాశ్వతంగా కొనసాగుతున్నారు. గ్రహ అగ్రహణ్యము అగ్రహణ్యము త తలమానికము అయిన ఈ భౌతిక తలపు జీవితానికి ఆద్య ఆధారాన్ని పరికల్పిస్తున్నది ఎవరనుకుంటున్నారు? సాక్షాత్తు మీరే. మీ భావన చాతుర్యంలో, మీ స్వ మీ స్వ స్వాభిరుచుల్లో స్వ అభిరుచుల్లో ఈ తలం మీద జీవితాన్ని అద్భుతంగా సృష్టిస్తున్నది స్వయంగా దివ్యులైన మీరే. సర్వస్వానికి ఓ ఓ అయోగ్యతను పరికల్పిస్తున్నది మీరే. జీవిత వేదికకు అద్భుత శోభలను జోడిస్తున్నది కూడా మీరే. ఓ మహా మహోన్న మహోన్నత్వాన్ని, మహా సౌందర్యాన్ని దైవ సామ్రాజ్యానికి సమకూరుస్తున్నది సాక్షాత్తు మీరే. దేవతల కన్నా అల్పులు అని భావిస్తున్న మీకు ఈ సత్యం అర్థం కావడం లేదు. దేవతల కన్నా మహోన్నతులు మీరే అన్న విషయాన్ని మీరు ఎప్పటి వరకు గ్రహించలేక పోతున్నారు. మరేం పర్వాలేదు, మీరు ఆ సత్యాన్ని గ్రహించే రోజు వస్తుంది. అది త్వరలోనే. జీవితంలో తెలు తెలుగు తెలుగులు తెలుగులు ఇంద్ర ఇంద్రధనుసులు, రమణీయ వర్ణాలు, వింత వింత కాంతులు ప్రత్యక్షమై మీ దివ్యత్వాన్ని మీకు జ్ఞప్తి చేస్తాయి. ప్రజ్ఞ ప్రజ్ఞ తరుణంగా ఆ ఆ సమయం ఆ సమయం కీర్తిభవించు కీర్తిబడిస్తున్నది. ఆ సమయంలో జీవితం ఎలా ఉంటుందనుకుంటున్నారు? దివ్యత్వపు సంపూర్ణ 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 వర్ణనగాన వర్ణగాహన కోసం ఈ జీవితం అత్యంత అవిస్ అత్యంత ఆవశ్యకం అన్న విషయం అతి స్పష్టంగా మీకు అప్పుడు అర్థమైంది అర్థమై తీరుతుంది. ఆ ప్రజ్ఞ ప్రాప్తి తర్వాత మీకోసం ఏ సహస్ ఏ సాహస కృత్యాలు ఎదురవుతాయి అనుకుంటున్నారు? అనంత అవకాశాలు మీ క్రీడోత్సవం కోసం ఎదురు ఎదురవుతూ ఉంటాయి. అనంత ఆలోచన సర్వస్వం అంతా మీ సగ సాహసగతమైన మీ సాహసగతమైన పదార్థాన్ని, కాలాన్ని, స్థలావరణాన్ని, దూరాలను, మిమ్మల్ని సైతం మరింత పొందికగా పునర్ వ్యవహరి పునర్వ్యవ వ్యక్తీకరించే, పునర్నిర్మించే నవ్య సామ్రాజ్యం మీకు సిద్ధిస్తుంది. అనంత దూరాల నుంచి దీర్ఘ ప్రణా ప్రయాణాలు చేసి ఈ మన ఈ సమయ వ్యవస్థలో ఈ అద్భుత గ్రహగోళం మీదకు అరుదించి వచ్చి ఉన్న మీరందరూ నిజంగా అత్యంత మహనీయులే. ఆ అనంత పయనం స సంతము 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 దైవత్వాన్ని సం పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికే కొనసాగింది. ఇప్పటి వరకు ఆలోచన నుంచి ఆభరణము కొం కాంతిలోకి, విద్యుదయ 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 సాక్షాత్ విద్యుత్ అయస్కాంత సాంద్రతల్లోకి, భౌతిక పదార్థాల్లోకి, ఈ తలంలోకి మీ పయనం కొనసాగింది. ఈ యాత్రను మీరే స్వయంగా పూర్తి చేశారు. అది అత్యంత మహత్కార్యమే కాకుండా మీ దీర్ఘ మీ దీర్ఘత్వానికి ఓ జటిల పరీక్ష లాంటిది కూడా. ఎంతో ప్రమాదకరమై ప్రమాదకరమైన ప్రయాణం కూడా. అది శాశ్వతమైన ఆత్మ పదార్థ ఆత్మ పదార్థ రూపధారణ సమయంలో వి విరూపాన్ని విరూపాన్ని పొందే బలహీనమైన ఓ అవకాశంలో చిక్కుబడి చిక్కుబడిపోయి తన ఉనికిని సైతం లో తన ఉనికిని సైతం కోల్పోయే స్థితి ఎదురయ్యే, సంరక్షణ కోసం తప్పించి తపించి పోయే యు దుర దుర దుర్దశను దుర్దశను కూడా ఎదుర్కొనవలసిన ప్రమాదం అందులో పొంది ఉంది. సరిగ్గా ఈ సరిగ్గా ఈ ప్రాధా ప్రాధాన్యతకే గుర్ గురై మానవాళిలో అత్యధిక భాగం ము మగ్గుతూ ఉండడం అత్యంత శోచనీయం. ఎంతకు అర్థం కాని ఓ పరిజ్ఞ ఓ ప్రశ్నలాగా ఓ ప్రశ్నలాగా ఉన్న నా మాటలను వినడానికి మీరు ఎంతో సాహసానికి ఒడి సాహసానికి ఒడిగడుతూ ఉన్న ఎందుచేతో ఎందుచేతో మీకు తెలుసా? నా బోధనలు సత్యమేనని నా బోధనలు సత్యమేనని మీకు బాగా తెలుసు కనుక సృష్టి కార్యాన్ని చేసిన ఆ ప్రధ ప్రథమ దివ్య ప్రజ్ఞను అన్వేషించే మార్గాన్ని అనుసరించి మీరు సాగుతున్నారు కనుక మీ అంతరాత్మ నిక్షిప్తపు లోతుల్లో సాంద్రీకృతం పదార్థం కన్నా మీరు అన్యులే అని, రక్త మాంసాలతో నిర్మితమైన దేహ దేహానికంటే అతీతులే అని, అత్యంత దివ్యులే అని మీకు బాగా తెలుసు కనుక మహాసత్యం ఇదే. మీ దివ్యత్వాన్ని ప్రీతితో పునర్గ్రహించడానికే, మీ అంతరంగంలో ఉన్న దివ్యజ్యోతిని పునర్దర్శించడానికే మీ సంకల్ప శక్తితో పదార్థానికి ప్రాణం పోసిన మీ ఉనికి ప్రారంభాన్ని పునః పునరవగ పునరాగతం చేసుకోవడానికి మీరందరూ ప్రస్తుతం ఇక్కడికి చేరుకుని ఉన్నారు. ప్రియం ప్రియంగా స్వీకరించడం కోసమే మీ జీవితం ఉంది. ఆ జీవితం ఎంతో సంపూర్ణం, అమూల్యం. మహా సాహసాలకు, కఠినాల సామర్థ్యం పరీక్షలకు ఇది ఓ ఆలవాలం. మీ జోక్యం కోసం, మీ ప్రమేయం కోసం అనంతమైన అవకాశాలు ఈ జీవిత అవకాశంలో స్వస్ స్వస్థ స్థితంగా స్వసిద్ధంగా సమకూ సమకూరి ఉన్నాయి. మీ ప్రవేశం కోసం అక్కడి అవకాశాలు కోల్ కోకొల్లలు. మీ పరిణితికి పరిణితి మీ వికాసం ఎందువరకు? దైవత్వం దాకా. సర్వ అనుభవాల సర్వ సర్వ అనుభవాల సర్వస్వం దాకా. దివ్య సౌందర్య మాస్టర్ దివ్య సౌందర్యం మాస్టర్. పవనానికి ప్రాణ ప్రాణమిచ్చింది మీరే. సూర్యుడిని నిలబెట్టి ఉంచుతున్న మహత్కారణం మీరే. భూమి దప్పికను తీర్చడానికి, సారవంతం చేయడానికి మహాబలద మహాబలరథ మేఘాలను ప్రోగుచేసి ప్రచండ వాయువులకు తేజస్సునిచ్చే మహాకారణం మీరే. ఏ దివ్యత్వం స్వయంగా జీవిత ప్రే జీవి జీవిత ప్రేమే అయి ఉందో అంతకంటే అల్పులమని భావిస్తున్న మీకు ఈ సత్యం అవగతం కావడం లేదు. మీరంటే నాకు ఎంతో ఆరాధనా భావం ఉంది. ఒకప్పుడు నేను ఎలాంటి వాడి ఎలాంటి వాడిననే కనుక మీ ప్ర మీ భ్రమల్లో, మీ కలల్లో నేను జీవిస్తున్నాను. నేను చేరుకున్న చోటికే ఏదో ఒక సమయంలో మీరు చేరుకుంటారు. కానీ ఆత్మ ప్రేమికులు కాలేకపోతే, జీవితాన్ని ప్రీతితో స్వీకరించలేకపోతే మీరు ఎప్పటికీ అక్కడికి చేరుకోలేరు. మీ అందరికీ నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలను అర్పిస్తున్నాను. అత్యంత మహనీయులు మీరు, అత్యంత ప్రేమ పాత్రులు మీరు. అభిలా అభిలాషణీయంగా మీ అవ్య మీ అవ్యక్తం అవ్యక్తం ఎంతో ఉంది. పరమ ఆప్తులు మీరు, శాశ్వతానికి కారణం మీరు, జీవిత సర్వస్వానికి మీరే నిజంగా మూల కారణం. దేవతల కన్నా మహోన్నతులు మీరు అనే చాప్టర్ అయిపోయింది మాస్టర్స్. మరి ఇంకొక మరొక చాప్టర్లో మరింత జ్ఞానంతో మళ్ళీ కలుద్దాం మాస్టర్స్. అప్పుడు దాకా చూస్తూనే ఉండండి Oneness Vegetarian channel. First time చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి masters. Thank you masters, thank you, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఎంతో అద్భుతమైన జ్ఞానం, ఈ జ్ఞానం మనం వినగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం, తెలుసుకోగలుగుతున్నాం, అనుభూతి చెందుకోగలుగుతున్నాం అంటే ఎంత భాగ్యమో మనందరిది. Thank you masters, thank you, thank you.